చంద్రబాబుకి లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యం సాగుతున్న ప్రచారంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు పేర్కొన్నారు. కుప్పం నియోజకవర్గంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు ఇంటింటి ప్రచారం జోరుగా సాగింది. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్తో కలిసి మున్సిపల్ పరిధిలోని 23, 24 వార్డులు ప్రచారం నిర్వహించారు. సూపర్ 6 పథకాలకు సంబంధించిన కరపత్రాలను ఇంటింటికెళ్లి అందించి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మీడియాతో మాట్లాడారు. చంద్రబాబుకి లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యంగా కొనసాగుతున్న ప్రచారంలో తాను భాగస్వామి కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టో ప్రజల్లోకి బలంగా వెళ్లిందని చెప్పిన దగ్గుమల్ల ప్రజల నుంచి కూడా అనూహ్య స్పందన వస్తుందన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జన.
చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.